హలో, కొంతమంది రాజకీయ నాయకులు పవన్ కళ్యాణ్ గురించి చెడుగా 2 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడని చెప్పటం అదొక గొప్ప అనుకుంటారు. కానీ అది పవన్ కళ్యాణ్ని ఏ విధంగానూ ఎవరూ అంటానికి ఏ వంక దొరకలేదు. కనుక పెళ్ళిళ్ళ విషయంలో ఆయన గురించి చెడుగా చెప్పి ఓట్లు రాకుండా చూద్దామని ప్లాను. కనుక పవన్ కళ్యాణ్ గారు ప్రజలకి మేలు చేయాలని ముందుకు వచ్చిన వ్యక్తి. ఆయన అంటాకి ఏ వంక దొరకలేదు, ఈ ఒక్క వంక తప్పించి. అది విధివ్రాత ఆయనది. ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క రకంగా రాస్తాడు భగవంతుడు, ఏదో ఒక వంక పెడతాడు మనిషి పుట్టిన తర్వాత. కనుక ప్రతి ఒక్కరూ గమనించి జనసేన పార్టీని విడిచిపెట్టకుండా, ఎవరి మాటలు పట్టించుకోకుండా గాజుగ్లాసు గుర్తుకే మీరు ఓటు వేసి గెలిపిస్తే ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుంది, అన్ని విధాలుగాను మీకు కూడా బాగుంటుందనేది నా అభిప్రాయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.